హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం ఏడవ వచనము. అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. సో మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకు రాజైన సొలొమోను ఏమని చెప్తున్నారంటే, అధికమైన స్వప్నములు, అధికమైన మాటలు ఇవన్నీ టైం వేస్ట్ లాగా, ఇవన్నీ నిష్ప్రయోజనంలే. ఇవి కాకుండా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. సో మనము అధికమైన స్వప్నములు అంటే అసలు కలలే కనకూడదని కాదు, అంటే అన్నెసెసరీ డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో మనకు, అంటే మనం ఒక వెయ్యి రోజుల పని చేస్తున్నాం అనుకుందాం. మనము మొదటి రోజులో ఉన్నప్పుడే మనము వెయ్యో రోజు యొక్క రివార్డ్ ఏదైతే ఉంటుందో అది పొందుకోవాలి అనుకోవడం అనేది మనకు అన్నెసెసరీ థింగ్. సో అలాగా మనము అన్నెసెసరీ గోల్స్ అవేవి పెట్టుకోకుండా మనకు ఏదైతే దేవుడు ఇచ్చారో, అంటే మనం వెయ్యి రోజులుగా ఎలాగ ఎదగాలని దేవుడైతే అనుకున్నారో అలాగే ఎదగడం అనేది మనకు ముఖ్యమైనది అని ఇక్కడ రాజైన సొలొమోను చెప్తున్నారు. అధికమైన ఆశలు కలిగి ఉంటే అధికమైన కష్టాలు కూడా వస్తాయని మనము ఇదే అధ్యాయం మొత్తం కంటిన్యూషన్లో చూస్తే మనకు అర్థమవుతుంది. సో టెక్నికల్గా ఎవరికైతే ఎక్కువగా జ్ఞానం ఉంటుందో, ఎక్కువగా అభ్యాసం చేస్తారో వాళ్ళకే ఎక్కువ శ్రమలు ఉంటాయి. అంటే ఏది ఎక్కువగా ఉంటే అక్కడే శ్రమలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో టెక్నికల్గా మనము అధికమైన ఆశలు పెట్టుకొని మన టైం వేస్ట్ చేసుకొని ఎక్కువ శ్రమలు తెచ్చుకునే బదులు మనము కలిగి ఉన్న దాంతో సంతోషంగా ఉంటూ, అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ మనము మెల్లగా ఎదగడం అనేది మనకు దేవుడైన యేసు ప్రభు వారు మనకి ఇచ్చిన గ్రేట్ థింగ్. సో ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని మనము ఎప్పుడు కూడా అన్నెసెసరీ ఆశలు, అన్నెసెసరీ దురాశలు ఏవి లేకుండా న్యాచురల్గా ఆశ కలిగి ఉండడం అనేది మనకు ముఖ్యమైన విషయము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవయేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము అత్యధికమైన దురాశలు కలిగి ఉండకుండా అత్యధికంగా మేము మాట్లాడుతూ మా టైం వేస్ట్ చేసుకునే బదులు మేము మీతో సమయం గడుపుతూ మేము మీ వద్ద నుంచి అన్నీ నేర్చుకుంటూ మా క్వాలిటీ టైం మీతో స్పెండ్ చేసేందుకు సాయం చేయండి. మాకు ఆ జ్ఞానాన్ని దయచేయండి, అలాగే మాకు ఆ సామర్థ్యాన్ని కూడా దయచేయండి. మేము రోజు బైబిల్ చదువుతూ, మేము రోజు మీతో సమయం గడుపుతూ ఆశీర్వదింపబడేందుకు, న్యాచురల్గా ఎదిగేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.